Bihar లో ఎన్డీఏ కూటమిలో సీట్ల పంపకం పూర్తయింది. ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేస్తారు అనేది లెక్క తేలింది. సీట్ల పంపకం ఒక ఎత్తు అయితే ఎలక్షన్ తర్వాత జరిగే పరిణామాలు కీలకంగా మారతాయంటూ విశ్లేషకులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో nitish kumar పార్టీ కార్యాలయంలో తీవ్ర అసంతృప్తి నెలకొంది. ఎన్డీఏ ప్రధాన పాత్రధారులు బీజేపీ, జేడీయూ ఈ రెండు పార్టీలకు చెరో నూట ఒక స్థానాలు కేటాయించారు. ఎన్డీఏలో మరో భాగస్వామి Chirag Paswan పార్టీ అయిన లోక్ జనశక్తి పార్టీకి ఇరవై తొమ్మిది స్థానాలు కేటాయించారు. హిందుస్థాన్ ఆవామ్ మోర్చా jitan ram majhiకి ఆరు స్థానాలు కేటాయించగా Upendra Kushwahaకు చెందిన రాష్ట్రీయ లోక్ మోర్చాకు ఆరు స్థానాలు కేటాయించారు. మరి ఎందుకు నితీష్ అసంతృప్తిగా ఉన్నారు? ఇది కేవలం ట్రైలర్ మాత్రమే, అసలు సినిమా ముందుంది అంటూ విశ్లేషకులు అంటున్నారు. Bihar బీజేపీ అధ్యక్షుడు దిలీప్ జైస్వాతో సహా అందరూ సీట్ల పంపకంపై పాజిటివ్గా ట్వీట్ చేశారు. సౌహార్దపూర్వ వాతావరణంలో అంటూ ట్వీట్ చేశారు. రాజ్యసభ మెంబర్ జేడీయూ ప్రధాన కార్యదర్శి సంజయ్ ఝా ఈ సీట్లను ప్రకటించారు. మామూలుగా నితీష్ ప్రకటిస్తారు అనుకుంటే ఆయన మౌనంగా ఉన్నారు. అయితే సీట్ల పంపకం ఓ ఎత్తు అయితే అసలు కథ ఇక్కడే స్టార్ట్ అవుతుందని తెలుస్తుంది. చిరాగ్ పార్టీకి ప్రాముఖ్యత ఇవ్వడం నితీష్ కుమార్కు నచ్చడం లేదు. అంతేకాదు, Chirag Paswan ఎప్పటికైనా వెన్నుపోటు పొడుస్తాడని వార్నింగ్ ఇచ్చిన విషయం తెలిసిందే. ముందు నుంచి చిరాగ్ పాస్వాకు పదిహేను స్థానాలకు మించి ఇవ్వొద్దు అని, జేడీయూకి బీజేపీ కంటే ఎక్కువ స్థానాలు ఉండాలని nitish kumar అభిలాష. చిరాగ్ బదులు Upendra Kushwahaకు ఎక్కువ సీట్లు ఇవ్వాలి, ఎందుకంటే ఆయనకు సంబంధించిన కుర్మీ కమ్యూనిటీ అండ ఉందని, ఆ సామాజిక వర్గం చాలా పెద్దది అని నితీష్ ఆలోచన. Bihar లో కుర్మీ, కోయిరి కమ్యూనిటీలు చాలా పెద్ద బ్యాక్వర్డ్ కమ్యూనిటీలు. ఈ కమ్యూనిటీల నుంచే నితీష్ ఉపేంద్ర రిప్రజెంట్ చేస్తున్నారు. అలాగే Chirag Paswan కన్నా jitan ram majhi దళిత సామాజిక వర్గంలో ఎక్కువ పలుకుబడి ఉన్నవాడు కాబట్టి జితిన్ రామ్ మాంఝీకి కూడా ఎక్కువ సీట్లు ఇవ్వాలని నితీష్ కోరిక. చిరాగ్ కన్నా జితిన్ రామ్ వలన పార్టీకి ఎక్కువ మంచి జరుగుతుందని నితీష్ వాదన. బీజేపీ వ్యూహంపై నితీష్ అనుమానం ఉంది. మహారాష్ట్రలో శివసేన పార్టీని ఎలా తప్పించారో, అలాగే శరద్ పవార్ పార్టీని ఎలా దెబ్బతీశారో నితీష్కు తెలుసు. ఎందుకంటే ఎన్నికల ముందు వరకు శివసేన నాయకుడినే సీఎం అన్నారు. కానీ తీరా ఎన్నికల్లో గెలిచాక ఆయన్ను ఉప ముఖ్యమంత్రి చేశారు. ఈ విషయాన్ని నితీష్ ఎలా మర్చిపోగలరు? అందుకే బీజేపీ కంట్రోల్లోకి వెళ్ళకూడదు అనుకున్నారు. అందుకే చిరాగ్ పాస్వాను నితీష్ టార్గెట్ చేస్తున్నారు. నితీష్ కన్నా చిరాగ్కు ఎక్కువ స్థానాలు వస్తే, ఎక్కువ స్థానాలు కాకుండా నితీష్కు నలభై నలభై ఐదు స్థానాలు వచ్చి చిరాగ్కు ఇరవై ఇరవై ఐదు స్థానాలు వస్తే తనకంటే చిరాగ్కే ఇంపార్టెన్స్ పెరుగుతుందని నితీష్ భావిస్తున్నారట. అందుకే అమిత్ షా రాజకీయ వ్యూహాన్ని ఛేదించాలని, చిరాగ్ను తగ్గించాలని చూశాడు. కానీ అమిత్ షా ఏమాత్రం వినలేదు. చివరికి బీజేపీ కంటే కనీసం రెండు స్థానాలు ఎక్కువ కావాలని డిమాండ్ చేశాడు నితీష్. దానికి కూడా అమిత్ షా ఒప్పుకోలేదు. దీంతో రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న తను బీజేపీతో సమానమైన సీట్లు ఇస్తే ప్రజల ముందు ఎలా తలెత్తుకొని తిరగాలని నితీష్ భావిస్తున్నారట. అందుకే పార్టీలో సైలెంట్ వాతావరణం నెలకొంది. మొత్తం మీద ఈ సీట్ల పంపకంలో లాభపడింది Chirag Paswan అని విశ్లేషకులు సైతం అంటున్నారు. గత ఇరవై సంవత్సరాలుగా జేడీయూ బీజేపీ కంటే ఎక్కువ స్థానాల్లోనే పోటీ చేసింది. అయితే గత సంవత్సరం ఫలితాల దృష్ట్యా నితీష్కు సీట్లు తగ్గించారు. అయితే చిరాగ్ పాస్వాకు ఎందుకు పెంచారు అనేది కీలకంగా మారింది. ఎందుకంటే గత ఎన్నికల్లో లోక్ జనశక్తి పార్టీ ఒకే ఒక సీట్ను సాధించింది.
ఒకే స్థానం గెలుచుకున్న చిరాగ్ నలభై స్థానాలు కావాలని డిమాండ్ చేస్తుండడం, మీరేమో ఇరవై తొమ్మిది స్థానాలు ఇచ్చారు. ఇలా ఇచ్చుకుంటే ఇలా చూసుకుంటే చిరాగ్కు తనకంటే ఎక్కువ ప్రాధాన్యత కల్పించారని నితీష్ అంటున్నారు. ఇప్పటికీ ఈ విషయాలను ఎవరు బయటకు చెప్పకపోయినా ఎన్నికలు ముగిసిన తర్వాత వచ్చిన సీట్లను బట్టి ఎవరి వ్యూహాలను వారు రచిస్తారని, ఎవరి వ్యూహాలను వారు పన్నుతారనేది ఇప్పుడు విశ్లేషకులు ఆలోచిస్తూ ఉన్నారు.